மாஜி முக்கியமந்திரி ஜெகன்மோகன் ரெடி காரி வியாக்கீவிரங்க கண்டித்தா రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రశ్నిస్తూ వార్నింగ్ ఇస్తూ ఆయన మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజద్రోహం కేసు నమోదు చేయాలి ప్రభుత్వం ప్రజల చేతి ఎన్నుకోబడిన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే ఆయన మెడికల్ కాలేజీల విషయంలో ప్రైవేటీకరణ చేస్తున్నారనే దానిపైన పెట్టుబడిదారులను ఎంటర్ప్రీనర్స్ అందరినీ కూడా బెదిరిస్తూ వార్నింగ్ ఇచ్చిన వ్యాఖ్యలు ప్రజాస్వామ్యంలో ఎక్కడ చూడలే ఆయన మాట్లాడిన మాటల మీద రాజద్రోహం కేసు నమోదు చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా అదే కాకుండా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రజల చేత ఎందుకోబడిన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయాన్ని ఎవరికైనా నచ్చకుంటే కోర్టులో సవాల్ చేయడం కానీ కోర్టులో ప్రశ్నించడం కానీ కోర్టులో కేసులు వేయడం కానీ జరుగుతుంది తప్ప నేరుగా నా ప్రభుత్వం వస్తే నేను రద్దు చేస్తాను ఇది వార్నింగ్ ఇస్తున్నా అని చేసిన వ్యాఖ్యలు తీవ్రమైనట్టుగా భావించా గతంలో కూడా ఈ పదహైదు నెలల కాలంలో చూసాం అనేక సందర్భాల్లో ఒక ఫేక్ ఈమెయిల్స్ పెట్టడము ఎవరైతే రాష్ట్రానికి పెట్టుబడిదారులు వస్తున్నారో ఎవరైతే పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు వస్తున్నారో పెట్టుబడిదారులందరినీ కూడా బెదిరించడానికి ఫేక్మెయిల్స్ పెట్టడము లోన్లు రాకుండా చేయాలని చేయడము రాష్ట్రాన్ని ముందుకు పోకుండా రాష్ట్రాన్ని నాశనం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాడు గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో రాష్ట్రానికి గతంలో వచ్చిన పెట్టుబడిదారులందరూ ఎంబోయి చేసిన వాళ్ళందరినీ కూడా వైభ్రాంతులు గురి చేసి రాష్ట్రం నుంచి వదిలిపోయే విధంగా చేస్తారు రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా పెట్టుబడిదారులు ఎవరు రాకుండా ఇన్వెస్టర్లే రాకుండా పారిపోయిన విషయాన్ని మనం చూసాం ఈరోజు మళ్ళీ కూడా ప్రజలు నిన్ను చెత్తుగా చిత్తు చిత్తుగా ఓడగొట్టిన తర్వాత కూడా మళ్ళీ ఇదే విధమైన వ్యవహార శైలి నీళ్ళు వస్తూ ఉంది అంటే పెట్టుబడిదారు బెదిరించడం ఇటువంటి వ్యక్తుల వల్ల రాష్ట్రాలు అభివృద్ధి పుంటు పడతాయి అందుకే నిన్ను నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు కుదించిన ప్రజలు అయినా నేను ఏ మార్పు రావడము మెడికల్ కాలేజీలు నీ హయాంలో ప్రారంభించినటువంటి పునాదు స్థాయిలో ఉన్నాయి పులివెందుల్లో పూర్తి చేశారని చెప్తున్నాం ఎందుకు నీ హయాంలో మెడికల్ కాలేజ్ ఓపెన్ చేయలేక చెప్పడుతూ ఉన్నాం ప్రభుత్వ కష్టాలు ఉన్నప్పుడు నీ మూలాన ఆర్థికంగా రాష్ట్రం కుదరైనప్పుడు అక్కడక్కడ ప్రైవేటీకరణ చేయడం కూడా అక్కడక్కడ అవసరం అవుతాయి ఓనర్షిప్ ఇవ్వడం లేదు పిపీపి మోడల్లో ఆ మెడికల్ కాలేజీను అభివృద్ధి చేయాలా ముందుకు తీసుకుపోవాలా రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉందని చెప్పి ఆలోచన చేసి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే అది కూడా టెండర్ బేసిస్లో దాన్ని నువ్వు ప్రశ్నిస్తూ వార్నింగ్ ఇస్తున్న వ్యాఖ్యలు చూస్తే ఇది ప్రజాస్వామ్యంలోని అలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం దేశంలోనే ప్రమాదకరం అని చెప్పి నేను చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏదో బావినే దుక్కి చచ్చిపోవాలనే నీ వ్యాఖ్యలు గతంలో కూడా ఇదే వ్యాఖ్యలు చేశాం తుపాకీతో కాల్చిపడేయాలని మాట్లాడినా బట్టలు ఇప్పుడు కొట్టాలని మాట్లాడుతున్నాం నీ ఇష్టం వచ్చినట్టు నీ వ్యవహార శైలిని ప్రజలు విసుక్కొనే నీ పదకొండు సీట్లు పరిమితం చేసిన పులివెందంలో కూడా చిత్తు చిత్తుగా నీ నియోజకవర్గంలో ఓడిపోయినా విరోజు అయినా ఏ మాత్రం నీ వ్యవహార స్థాయిలో మార్పు లేదు నువ్వు మారవు ఖచ్చితంగా రాజద్రోహం కేసు నీ మీద నమోదు చేయాల్సిందే ఈరోజు సూపర్ సిక్స్ పథకాల గురించి నీ సాక్షి పేపర్ ఉంది కదా అని చెప్పి ఇంత పెద్ద అబద్ధాలని మాట్లాడుతున్నావు తల్లి వందనం ఇవ్వలేదని మాట్లాడుతున్నాం నీ ఆయాంలో నలభై రెండు లక్షల మందికి తల్లి వందనం ఇస్తే కుటుంబంలో ఈరోజు ఎంత మంది ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈరోజు తల్లి వందనం ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఆనందం ఆనందంగా కనపడతాం శ్రీశక్తి పథకం మహిళలకు ఒక ఆనందం ఆర్టీస్ బస్సులో ఫ్రీ కార్యక్రమాలు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం మహిళలందరూ కూడా వంట నుంచి వాళ్ళకు కట్టెలు పోయించి కష్టాలు వస్తూ ఉన్నాయని చెప్పి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తూ ఉన్నాం పెన్షన్లు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదహైదు వేలు రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాం గొప్ప గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నాయి పోలవరం ప్రాజెక్టు పూర్తి అవుతా ఉంటే పోలవరానికి లోన్ వస్తే దాని మీద కూడా ఒక ఫేక్ బెయిల్స్ పెడతారు ఫేక్ ప్రచారాలు ఫేక్ బేస్ రాష్ట్రం నీ వల్ల అభివృద్ధి కుట్టుబడే ప్రమాదం ఉంది పెట్టుబడిదారులను భయభ్రాంతులు గురి చేస్తా ఉన్నావు అయినా నీకు మళ్ళీ అధికారం వస్తుంది అనుకుంటున్నావా అది కలగానే మిగిలిపోతుంది మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు తప్పు చేయరు పది పదహైదు ఇరవై సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంటా ఉంటారు ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు పోతుంది పెట్టుబడులదారులు ఇప్పటికే ఈ పదహైదు నెలల కాలంలో పది లక్షల పైగా పెట్టుబడులన్నీ కూడా అగ్రిమెంట్లు అయినాయి ఎవోయూలు అయినాయి రకరకాలుగా ఒక్క కందుకూరులో బిపిసిఎల్ ఒక్కటే అరవై ఐదు వేల కోట్లతో కేంద్ర ప్రభుత్వం నుంచి బీపీసీఎల్ రిఫైనరీ యూనిట్ పెడతా ఉంది అక్కడ ఇన్ని రకాల లక్షల కోట్లు పెట్టుబడులు వస్తూ ఉంటే వార్నింగ్ ఇచ్చి భయప్రాంతులకు గురి చేస్తున్నావు అంటే ఈ రాష్ట్రం ముందుకు పోవడం నీకు ఇష్టం లేదు ఈ పరిపాలన అనేది విష కక్కాల ఈ పరిపాలన నాశనం చేయాలని చెప్పి ఏకైక లక్ష్యంతో నువ్వు పనిచేస్తా ఉన్నావు అసెంబ్లీకి పోవు అసెంబ్లీలో పోయి మాట్లాడవు లేని ప్రతిపక్ష హోదా కావాలంటావు చట్టపరంగానికి రాదని తెలుసు తెలుసు కాబట్టి ఆ డిమాండ్ చేసి అసెంబ్లీకి పోకుండా బయట నుంచి మాట్లాడుతూ ఉండవు బావుల్లో దూకాలని మాట్లాడతావు ఇటువంటి ముఖ్యమంత్రి దేశంలో ఎక్కడా లేరని మాట్లాడతావు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో రోజు పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న మన ముఖ్యమంత్రిని ఆయన పేచువాలి చూసి ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి అనేక రకాలుగా రాష్ట్రం ముందుకు పోతా ఉంటే విష ప్రచారం చేస్తున్నావు నువ్వు ఆడిన ఏదైతే వార్నింగ్ అనే మాట మీద రాజద్రోహం కేసులు ఈ మీద ఖచ్చితంగా నమోదు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతాం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త